జిల్లా కురుమ సంఘం అధ్యక్షులు కడారి ఐలయ్య అధ్యక్షతన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మరియు కడారి ఐలయ్యలు మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలంలోని కుక్కరకుంట గ్రామంలో కురుమల ఆరాధ్య దైవమైన శ్రీ బీరప్ప స్వామి దేవుని గుడి ఎదురుగా ఉన్న బెస్తా బోయిలు మరియు గుడికి వేసిన పందిరి ధ్వంసం చేసి ఎంపీ నిధులతో వేసిన బోరు మోటార్ పైపులు తీసి కరెంటు వైర్లు మోటారును ముక్కలు ముక్కలుగా చేసి పడేసి బోరు మొత్తం కూల్చిన కుక్కరగుంట గ్రామానికి చెందిన భూస్వామి రామరెడ్డి, ప్రభుత్వ ఉపాధ్యాయుడు తౌటు లింగారెడ్డి, నారాయణరెడ్డి, శ్రీనివాసరెడ్డిలు కొందరు కిరాయి దొండగులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, లేనిచో మా యొక్క ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కర్రె రాజు, రాష్ట్ర కార్యదర్శి ఎలకపల్లి లచ్చయ్య, సహాయ కార్యదర్శి జూలపల్లి రఘునందన్, జిల్లా కార్యదర్శి మేకల నరసయ్య, జిల్లా కురుమ యువత అధ్యక్షుడు కర్రె అనిల్ కుమార్, జిల్లా కురుమ సంఘం ట్రస్ట్ అధ్యక్షుడు చిగుర్ల శ్రీనివాస్, జిల్లా మహిళా అధ్యక్షురాలు కర్రె పావని, జిల్లా విద్యా కమిటీ అధ్యక్షులు పోలే శ్రీనివాస్, జిల్లా విద్యార్థి అధ్యక్షులు సేవల అక్షయ్ కుమార్, విద్యా కమిటీ ప్రధాన కార్యదర్శి దయ్యాల వీరేశం, కురుమ సంఘం పట్టణ అధ్యక్షుడు కర్రె శ్రీనివాస్, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి పబ్బాల వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి కురుమ అంటే మరి గతంలో వృత్తుల వారీగా కులాలు ఏర్పడడం జరిగింది. కురి అంటే గొర్రె, ఆ గొర్రె పేరు మీదనే కురుమ, కురుబ, కురుబ, కురుంబ అని వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలువబడుతున్న కురుమల వృత్తి గొర్రెల పెంపకం. మరి బీరప్ప స్వామి కూడా ఒక గొర్రెల కాపరే. మరి కురుమలున్న ప్రతి గ్రామంలో కూడా బీరప్ప స్వామి ఉంటారు. మరి ఆ బీరప్ప స్వామి మరి చిన్న గుడి ఉన్నప్పటికీ కూడా మరి పెద్ద ఎత్తున పదహారు రోజుల పండుగ మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం పసుపు బిర్యానీ, అటు మన సంక్రాంతి బిర్యానీ పండుగలు జరుపుకుంటూ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవడం ఈ కుర్మ జాతి. ఇది ఒక జిల్లాలో రాష్ట్రంలో కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో కూడా మా షెడ్యూల్ అసోసియేషన్ ఉన్నది. వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలువబడుతున్న కుర్మలు. మరి బీరప్ప స్వామి కరీంనగర్ జిల్లాలో ఈ రామడుగు మండలం కొక్కరకుంట గ్రామంలో వంద సంవత్సరాల క్రితం బీరప్ప స్వామి దేవాలయాన్ని సండే రోజు రెండు తారీఖు నాడు, మూడు తారీఖు నాడు రెండు రోజులు కంటిన్యూగా మరి మాకున్న కుల దైవం, మరి ఆ కుల దైవాన్ని మరి అక్కడ ఉన్న భూస్వాములు అగ్రవర్ణాలు వాళ్ళు మరి మరి వంద సంవత్సరాల క్రితం వాళ్ళ తాతగారు ఇచ్చిన ఆ భూమిని మరి అక్కడ ఉన్న బెస్తబోయులని మరి మాకున్న మరి ఎంపీ గారి నిధులతో కూడా మినిస్టర్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఇచ్చిన ప్రభుత్వ నిధులు గ్రామ పంచాయతీ తీర్మానంతో చేసిన బోర్లు కూడా డ్యామేజ్ చేయడం, మరి ఆ పైపులను ఊరేగించడం, మరి అక్కడ ఉన్న ఆ బెస్తబోయులని తీసివేయడం, మరి అక్కడ మొత్తం టోటల్ గా డ్యామేజ్ చేసి మరి చేసినందుకు వారి పైన కఠిన చర్యలు తీసుకొని మరి మా కుటుంబ సంఘం పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి చర్యలు తీసుకొని కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి మా జిల్లా సంఘం రాష్ట్ర యంత్రాంగం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. నా పేరు కడారేలియా, కుటుంబ సంఘం జిల్లా అధ్యక్షుడు.
గత రెండు మూడు రోజుల నుండి జరుగుతున్నటువంటి విషయం మీద రామడుగు మండలం కొక్కరకుంట గ్రామంలో కుర కురుమ కులస్తుల ఆరాధ్య దైవం బీరప్ప గుడిని కొందరు దుండగులు, ఒకరిద్దరు ఆ యొక్క భూమి మాదని భూ యజమానులు, అందులో ప్రభుత్వ ఉద్యోగస్తులు, కరీంనగర్ హై స్కూలు ఉపాధ్యాయులు తౌటు లింగారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, రామరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, అందరు రెడ్డిలు అనట్లే, ఆ సామాజిక వర్గం జోలికి మేము పోవట్లే. ఎవరైతే ఈ దుండగులను తీసుకొచ్చి మా గుడిని కూలగొట్టే విధంగా ప్రేరేపించారో వాళ్ళు మాత్రమే, వాళ్ళు కేవలం ఒక్క కుటుంబం మాత్రమే. ఆ ఒక్క కుటుంబం మా ఆరాధ్య దైవం కులదైవములు మేము కులదైవంగా పూజించుకున్నటువంటి మా కులదైవం బీరప్ప గుడిని వారు మొన్న దుండగులను తీసుకొచ్చి కూల్చివేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ నిధులతోటి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు సెంట్రల్ నిధుల నుంచి లక్ష యాభై వేల రూపాయలు కేటాయించి అక్కడ కుర్మలకు ప్రతి సంవత్సరం పసుక బిర్యానీ చేసుకొని, సంక్రాంతి బిర్యానీ చేసుకొని, ప్రతి మూడు లేదా ఐదు సంవత్సరాలకు ఒకసారి పండుగ నిర్వహించుకుంటే నీటి సౌకర్యం లేదని చెప్పేసి కొక్కరకుంట కుర్మ కులస్తులు అందరూ వచ్చి రిప్రజెంటేషన్ చేస్తే మాన్యశ్రీ బండి సంజయ్ కుమార్ గారు ఒక బోరు బావి మోటార్ మంజూరు చేశారు. అట్లాంటి ప్రభుత్వ ఆస్తిని బోరు బావిని కట్ చేసి, మోటార్ను కాల్చేసి, వైర్ను తెంచేసి, మేము పూజించే ఆరాధ్య దైవం గుడిని కూల్చేసి బెస్తబోయిలు అనేటువంటి మా దైవాన్ని ఇవాళ కాళ్లతో తన్ని కేవలం ప్రభుత్వ ఉద్యోగస్తుడు, ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి గౌరవమైన వృత్తిలో ఉండి ఇలా కాళ్ళతోటి తన్ని మా కురుబలను చెప్పుతో కొట్టి అక్కడి నుంచి తరిమేసి ఆయన కొంతమంది దుండగులతోటి కరీంనగర్ నుంచి కిరాయి గుండెలను తీసుకొచ్చి ఆ యొక్క గుడిని కూల్చడం జరిగింది. ఈ గుడిని ఎందుకు కూల్స్తున్నారు? ఇది ఊరు పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి బీరయ్య గుడి, ఇది తాతల ముత్తాతల నుంచి ఉన్నటువంటి మా కులదైవం ఆరాధ్య దైవం కోర్చుకుంటున్నటువంటి బీరయ్య గుడిని ఇలా ఈ రకంగా కూల్చివేయడం ఇది ఏమైనా చర్య, ఇది పద్ధతి కాదని చెప్పేసి మేమందరం అక్కడికి పోయి మనం లోకల్లో ఉన్నటువంటి ఎస్ఐ పోలీస్ విభాగానికి, మండల తహసీల్దార్ గారికి, జిల్లా యంత్రాంగానికి, మండల యంత్రాంగానికి ఇట్టి విషయం మీద పూర్తి నివేదిక మేము ఇచ్చినాం. అయినప్పటికీ కురుమల పట్ల అజాగ్రత్తగా వాళ్ళు వ్యవహరించి కురుమలతో ఏమైతుందనే ఉద్దేశంతో నిమ్మకు నీరెత్తినట్టు కురుమలు దుండగులను అప్పగించి ఆ యొక్క గుడిని కూల్చేసిన వాళ్ళని మేము పోలీసులకు అప్పగించడం జరిగింది. అప్పగించినప్పటికీ వాళ్ళు ఆ యొక్క దుండగులను ఎవరైతే గుడిని కూల్చివేసిరో వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ వాళ్ళని పోలీసులకు అప్పగిస్తే, పోలీసులకు అప్పగించిన మరుక్షణమే పోలీసులు మరి ఆ గుడిని కూలగొట్టిన వాళ్ళను విడిచిపెట్టారు. గుడిని కూలగొట్టిన వాళ్ళని విడిచిపెట్టిన తర్వాత కులకుల మందరం తెలుసుకొని న్యాయం కోసం మేము ఇలా రోడెక్కినాం. న్యాయం కోసం రోడెక్కితే మా కురుమల మీద కేసు పెట్టిరు. అయ్యా గుడి కూలగొట్టిన మీద కేసు పెట్టిరు అని మేము న్యాయ పోరాటం శాంతియుతంగా చేస్తే గుడి కూలగొట్టిన వాళ్ళని దుండగులను విడిచిపెట్టి ఇవాళ కురుమలమైన మమ్ములను బాధితుల మీద కేసు పెట్టడం ఎంత మటుకు ఈ ప్రభుత్వానికి, ఈ యంత్రాంగానికి సబబు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా వాళ్ళని అడగదలుచుకున్నాం. అంతేకాకుండా వాళ్ళు వారి మీద కేసు ఇప్పటికైనా విచారణ చేసి మా కులదైవం బీరప్ప గుడిని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. దుండగులు ఏదైతే గుడిని కూలగొట్టినో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా ఉన్నత యంత్రాంగానికి, పోలీసు విభాగానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతవరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలే. మేము అప్పగించిన వాళ్ళనే వాళ్ళు వదిలిపెట్టడం చాలా విస్మయానికి గురి చేస్తా ఉంది. ఇది కొంతమందికి కొమ్మగాస్తున్నట్టుగా కనబడతా ఉంది. మరి ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయం మీద చర్య తీసుకోవాలి, బాధితులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఈ రోజు కూడా కలెక్టర్ గారిని, ఏసీబీ గారు, రూరల్ ఏసీబీ గారిని కలుస్తా ఉన్నాం. ఈ విషయం మీద నివేదిక వారికి కూడా ఇస్తాం. దుండగులను మాత్రం ఈ కిరాయి గుండలను ప్లస్ అక్కడ ఉన్నటువంటి భూ యజమాని, ఓన్లీ భూ యజమాని ఈ గుడిని కూలగొట్టడానికి ప్రేరేపించిండు. అందులో ఒక ఉపాధ్యాయుడు ఉన్నారు కాబట్టి వారి మీద కఠిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ గుడిని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి మేము ఇలా కుల సంఘం అంతా, జిల్లా కుటుంబ సంఘం, రాష్ట్ర కుటుంబ అందరం కలిసి మేము మూకుమ్మడిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఇట్లాగే వారి మీద చర్య తీసుకోకపోతే మేము ఆదివారం రోజున మేము ఆదివారం రోజున మేము ఎక్కడైతే కొక్కరకుంట రామడు మండలం గుడి ఎక్కడైతే ఉందో ఆ గుడిని ప్రక్షాళన చేస్తాం. మా ఉగ్గు పూర పూజారులతోటి, బీర్ల వాళ్ళతోటి, డోలు తాళాలతోటి మేము ఆ యొక్క గుడిని సందర్శించి దాన్ని ప్రక్షాళన చేసుకుని, ఎందుకంటే ఉపాధ్యాయుడు బూట్లతోటి చెప్పులతోటి తన్ని ఆ గుడిని కూల్చేసింది కాబట్టి ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మా కులదైవం గుడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ రోజు కూడా లోకల్ ఎస్ఐ గారు లోకల్ ఎస్ఐ గారు మా కులమంతా ఒక్కటి ఉండొద్దని చెప్పేసి అన్న కులాన్ని విభజించి పాలించిన దిశగా భూస్వామితో కుమ్మెక్కై ఈరోజు దయాల మల్లయ్య అనేటైనను ఒక నా రామరెడ్డి భూమిలో జరిగిందనే ఉద్దేశంతో రిటర్న్ పిటిషన్ తెప్పించుకొని ఆయన కూడా ఇలా పోలీస్ స్టేషన్ కు పిలిపించడం జరిగింది. అంటే కురుమలను అణిచివేసుట్లో పాత్ర వహిస్తున్నారు లోకల్ ఎస్ఐ గారు. దీని మీద సిఐ గారు కానీ, ఏసీబీ గారు కానీ, సిపి గారు కానీ ప్రత్యేక దృష్టి సారించి పూర్తి దర్యాప్తు చేసి దుండగులను శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మేకల ప్రభాకర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.